అల్లూరి శ్రీనివాస్ అన్నగారి బాల్య మిత్రులు, మరి ఆత్మీయ మిత్రులు, మరి నంబూరి మా బావగారు వెంకటేశ్వరరావు గారిని నివాళులు అర్పించవలసిందిగా కోరుతా ఉన్నాను.
Thank you. మీ అందరికి కూడా నాకు స్నేహితుడు, బంధువు. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ శ్రీనివాసరావు కుటుంబ సభ్యుల తరఫున మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. రెండవది ఏంటంటే, ఈ కార్యక్రమం తర్వాత మళ్ళా కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరూ చిన్నబెట్టుకోవద్దు. ఈ కార్యక్రమాన్ని రేపు మనం సంతాప సభలో బ్రహ్మాండంగా ఆయన సేవలు, ఆయన జ్ఞాపకాలు మొత్తం నెమరు వేసుకుందాం. అయితే ఇది వేదిక కాదు, మళ్ళా కార్యక్రమం ఉంది. అన్యథా అనుకోవద్దు ఎవరు కూడా, ప్లీజ్. ఎవరన్నా తప్పుగా అనుకుంటే క్షమించండి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, అడుగుతున్నాం, అపాలజీ. దయచేసి ఆ ఆలోచనకి వెళ్ళొద్దు. కాబట్టి నెక్స్ట్ కార్యక్రమాలు ఉన్నాయి, దానికి వెళ్ళాలి. రెండోది మనం కూడా దాంట్లో పాల్గొనాలి. కాబట్టి ఇంతటితోటి దీన్ని ముగిస్తా ఉన్నాం. రైట్. జోహార్ అల్లూరి శ్రీనివాసరావు, జోహార్ అల్లూరి శ్రీనివాసరావు, జోహార్ అల్లూరి శ్రీనివాసరావు. రైట్.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
పట్టుకోండి. ఇంకా అయిపోయిందా? అది ఇక్కడ కార్యక్రమం అయిపోయిందా? వాళ్ళు
రాలేదన్నారు, వచ్చారా?
వచ్చేసారు.
రాలేదన్నారు, వచ్చారా?
వచ్చేసారు. ఇక్కడ కొంచెం రావాలి, కొద్దిగా ముందుకెళ్ళండి, ఒక్క అడుగు ముందుకెళ్ళండి. రైట్, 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 ఒక్క అడుగు.